ஓடாடா கெடலடா கெடலடா ஏய் வரானே அதுக்கு முன்னாடி மாத்தாதடா மாத்தாதடா అందరికీ నమస్తే ఐ రెస్పెక్ట్ యువర్ టైం అందరూ చాలా సేపు మంచి వెయిట్ చేసుకున్నారు థ్యాంక్ యూ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మీ అందరికీ తెలుసు విషయం కోర్టులో ఉంది సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడటం అనఫీషియల్ అవుతుంది ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు సో డెఫినెట్గా మేము ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేసుకున్నాము చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా కల్పించి పట్టుకోవడంలో నేను ఎంతవరకు సహాయం చేయగలనో అందరికీ డెఫినెట్గా పోలీసులకి సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది డెఫినెట్ గా ఇది తప్పు ఆ కుటుంబానికి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది ఇంకా ముందు ఇలాంటివి ఏమీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఒక ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నాం प्लीज सब्सक्राइब डॉट न्यूज